ఈరోజు ఫిబ్రవరి పన్నెండు, ఇంకా పూతలు రాలే తోటలకు. ఇవి మామిడి తోట ఇంకా పూత రాలే చూడు, ఫిబ్రవరి పన్నెండు ఇంకా. ఇది బేనీసా. ఇది ఎప్పుడు పూత రావాలా, ఇది ఎప్పుడు అమ్మాలా, రైతు ఎప్పుడు బాగుపడాలా? ఇవన్నీ జరిగే పనులా? ఇవన్నీ జరిగే పనులా అని. ఇది పూతొచ్చి అది కాయలు కాసి అది మాగి మాగినాక వడగళ్ళు పడాలా, మళ్ళా దానికి వాన పడి దానికి మళ్ళా పురుగులు పడి ఇదంతా చేస్తే రైతు బాగుపడే పనే. నేను ఇక్కడ నీళ్ళు బారగడతాను, దో ఇక్కడ నీళ్ళు బారగడతాను నేను. పొద్దుపోనోడు ఈ పనులు చేస్తూ ఉంటాడు సేద్యము, పొద్దుపోయేవాడు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాడు. అట్టా పొద్దుపోనోడు మాత్రమే సేద్యం చేస్తాడు, పనికి మాలినోడు మాత్రమే సేద్యం చేస్తాడు. ఎందుకు ఆ మాట అంటానంటే ఏ ఎవడు కానీ వాని కొడుకుని సేద్యగాని చేయనీడు. వాళ్ళ నాన్న డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడు కావాలనుకుంటాడు, లాయర్ కొడుకు లాయర్ కావాలనుకుంటాడు. కానీ సేద్యగాని కొడుకు నువ్వు సేద్యగాని కావాలరా అని పెంచడు. ఎప్పుడన్నా చూసినారా? నాకు నాలాంటి కష్టం నువ్వు పడకూడదురా అంటారు. ఎందుకంటే ఇది కారణం. చూడు, ఇంకా పూత రాలే, అది ఎప్పుడు కాయ కాయాల, ఈడెప్పుడు అమ్మాలా, ఈడెప్పుడు బోర్ వేసిన దానికి నీళ్ళు కావాలా. ఇది విషయం.